ప్రతిరోజు సామెతలలో ఫిబ్రవరి మూడవ తారీఖు సామెతలు మూడవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు నా కుమారుడా నా ఉపదేశమును మరువకుము నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును దయను సత్యమును ఎన్నడును నిన్ను విడిచి పోనియకుము వాటిని కంఠభూషణముగా కంట భూషణముగా ధరించుకునము నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసి కొనము అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనుంది మంచివాడువని అనిపించుకుందువు నీ స్వబుద్ధుని ఆధారము చేసుకునక ఆరంభం చేసుకొను నీ పూర్ణ హృదయముతో నీ నమ్మకముంచుము నీ ప్రవర్తన అంతటి నీ ఆయన అధికారమునకు ఒప్పుకొనుము అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును నేను జ్ఞానిని కదా అని నీవనుకునవద్దు ఎహోవయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్వయు కలుగును నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యహోవాను ఘనపరచుము అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్ష రసము పైకి పారును నా కుమారుడా యహోవా శిక్షను తృణీకరింపవద్దు ఆయన గద్దింపునకు విసుకవద్దు తండ్రి తనకు ఇష్టడైన కుమారుని గద్దించు రీతిగా యహోవా తాను ప్రేమించు వారిని గద్ధించును జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు వివేచన కలిగిన నరుడు ధన్యుడు వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన లాభమునందుట మేలు పగడముల కంటే అది ప్రియమైనది నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమానములు కావు దాని కుడి చేతిలో దీర్ఘాయువును దాని ఎడమ చేతిలో ఘనతలను ఉన్నవి దాని మార్గములు రమ్య మార్గములు దాన్ని క్షేమకరములు దానిని అవలంబించు వారికి అది జీవవృక్షము దాని పట్టుకుని వారందరూ ధన్యులు జ్ఞానము వలన యహోవా భూమిని స్థాపించను వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను ఆయన తెలివి వలన అగాధ జలములు ప్రవహించుచున్నవి మేఘముల నుండి మంచు బిందువులు కురియుచున్నవి నా కుమారుడా లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకునము వాటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనెయ్యకుము అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచదు నీ పాదము ఎప్పుడునూ తొట్రిలదు పండుకున్నప్పుడు నీవు భయపడవు నీవు పరుండి సుఖముగా నిద్రించదవు ఆకస్మికముగా భయము కలిగినప్పుడు దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు ఎహోవా నీకు ఆధారమగును నీ కాలు చిక్కుబడకుండా ఆయన నిన్ను కాపాడును మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుము ద్రవ్యము నీ నుండగా రేపు పోయి రమ్మని నీ పొరుగు వానితో అనవద్దు నీ పొరుగువాడు నీ యుద్ధ నిర్భయముగా నివసించినప్పుడు వానికి అపకారము కల్పింపవద్దు నీకు హాని చేయని వానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు బలాత్కారము చేయువాని చూచి మత్సర పడకుము వాడు చేయు క్రియలను ఏమాత్రమునూ చేయగోరవద్దు వర్తనుడు యహోవాకు అసహ్యుడు ఆయన తోడుగా ఉండును భక్తిహీనుల ఇంటి మీదికి శాపము వచ్చును నీతిమంతుల నివాసస్థలమును ఆయన ఆశీర్వదించును అపహాసకులను ఆయన అపహసించును దీనుని ఎడల ఆయన దయచూపును జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందరు బుద్ధిహీనులు అవమాన భరితులగుదురు ఇంతటితో సామెతలు మూడవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు పూర్తి చేయబడినవి